మనలో చాలామంది వైఫల్యాలకు కారణాలు వెతుకుతారు. లేదంటే విధిపై నెట్టేసి చేతులు దులిపేసుకుంటారు. ఓటమి చెందిన వెంటనే ప్రయత్నం విరమించుకుంటారు. అలాంటిది రెండు చేతులు కోల్పోయినా ఆత్మవిశ్వాసంతో క్రీడల వైపు అడిగేశాడా యువకుడు. వైకల్యాన్ని అవరోధంగా భావించకుండా, ఆర్థిక ఇబ్బందులకు అధైర్యపడకుండా విధికి ఎదురీది జాతీయ స్థాయి క్రీడల్లో రాణిస్తున్నాడు.
జీవితం ఎవ్వరికీ సులభంగా ఉండదు. ఏ క్షణంలో ఏదైనా జరగొచ్చు. లైఫ్లో ఎదురయ్యే ప్రతికూల పరిస్థితుల్ని ఊహించలేం. కానీ ఆత్మవిశ్వాసమనే ఆయుధంతో వాటిని సమర్థంగా ఎదుర్కోవచ్చని విశ్వసించాడీ యువకుడు. రెండు చేతులు లేకపోయినా క్రీడల్లోకి అడుగుపెట్టి పట్టుదలగా ముందుకు దూసుకెళ్తున్నాడు. రన్నింగ్ ప్రాక్టీస్ చేస్తున్న ఈ యువకుడి పేరు లింగప్ప. నారాయణపేట జిల్లా కోల్పూరికి చెందిన నాగప్ప, మహదేవమ్మ దంపతుల కుమారుడు. వీరిది వ్యవసాయ కుటుంబం. లింగప్ప పది ఇంటర్ స్థానికంగానే పూర్తి చేశాడు. ప్రస్తుతం హైదరాబాద్లో బీకాం చదువుతున్నాడు. బాల్యం నుంచి ఆటలంటే ఇష్టం. మధ్యలో వైకల్యం అడ్డుగా నిలిచినా ఆ ఇష్టాన్ని మాత్రం వదులుకోలేదు. ఐదేళ్ల ప్రాయంలో గొర్రెలు కాయటానికి వెళ్లి ప్రమాదవశాత్తు కరెంట్ షాక్కు గురయ్యాడు లింగప్ప. రెండు చేతులు కోల్పోయి పసిప్రాయం నుంచే పంటి బిగువన బాధను అనుభవించాడు. చేతుల్లేనివాడేం చేస్తాడని ఇరుగు పొరుగు వారన్న మాటలకు ఎలాగైనా సమాధానం చెప్పాలని గట్టిగా నిశ్చయించుకున్నాడు. అందుకోసం క్రీడలను సరైన మార్గంగా ఎంచుకున్నాడు.
గొర్రెలు గానికి వెళ్ళినప్పుడు మా ఊర్లో నది దగ్గర మేము గొర్రెలు మేపడానికి వెళ్ళా వెళ్ళాము. అప్పుడు తెలియక ఇట్లా దగ్గర ఉంది, ఇట్లా వైర్లు అవన్నీ దగ్గరలో ఉంటాయి నది దగ్గర. ఇంకా ఆడుకుంటూ ఆడుకుంటూ పట్టుకున్నా పట్టుకుంటూ ఇంక రెండు చేతులు అప్పుడే పోయాయి టూ థౌజండ్ నైన్లో. ఇంకా అప్పుడుకు నేను అప్పటికి నేను ఇంకా చేతులు పోయాయని చాలామంది వాళ్ళు వీళ్ళు ఇంకా అబ్బాయి చేతులు పోతే ఇంకా ఎలా చేయగలుగుతాడు, ఎలా బతకగలుగుతాడు, అది ఇది ఇంకా చాలామంది ఒక్కొ ఒకరొకరు ఒక్కొక్క రకంగా అన్నారు. అన్నా ఇంకా మా తల్లిదండ్రులు ఉండి అట్లంటే ఎట్లా, ఇప్పుడు ఇన్ని రోజులు కన్నాం పెంచినాం కానీ ఇప్పుడు అట్లయితే మేము ఎట్లా వదిలేస్తామని, ఎంత కష్టమైనా పర్వాలేదు మేము హాస్పిటల్కి అయినా వెళ్ళి చూపించుకుంటాం, ఆ అబ్బాయిని బాగా చేస్తామని మా అమ్మ మా నాన్న కష్టపడి హాస్పిటల్లో జాయిన్ చేసి నన్ను మంచిగా ట్రీట్మెంట్ చేయించారు.
ఆటల్లో రాణించాలనే దృఢ సంకల్పంతో రెండు వేల ఇరవై ఒకటిలో ఫుట్బాల్ నేర్చుకున్నాడు లింగప్ప. సరైన టీం లేకపోవడంతో రెండు వేల ఇరవై రెండులో రన్నింగ్ వైపు దృష్టి మరల్చాడు. అనతి కాలంలోనే అందులోని నైపుణ్యాలు నేర్చుకున్నాడు. రాష్ట్ర స్థాయిలో మూడుసార్లు బంగారు పతకాలు సాధించాడు. జాతీయ స్థాయిలోనూ ప్రతిభ చాటి క్రీడాకారుల ప్రశంసలు అందుకుంటున్నాడీ పారా రన్నర్.
ఇంకా నా నాకు కూడా స్పోర్ట్స్ అంటే ఇష్టం చిన్నప్పటి నుంచి. ప్రతి మా ఊర్లో ఇక్కడ రిపబ్లిక్ డే, ఇండిపెండెన్స్ డే జరిగినప్పుడు ప్ర ప్రతిసారి మా స్కూల్లో నాకే ఫస్ట్ వచ్చేది. రన్నింగ్లో నేను రోజు ప్రతిసారి నాకే ఫస్ట్ ప్రైజ్ వచ్చేది. నాకు కూడా తెలీదు ఇట్లా పారా నా పారా ఒలింపిక్స్ ఉంటుంది, మాకు నేషనల్ ఇంటర్నేషనల్ ఉంటుందని కూడా తెలీదు. తర్వాత కొంచెం తెలుసుకున్నా, వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా నుంచి తెలుసుకుంటే అప్పుడు నాకు స్పోర్ట్స్ ద్వారా నేను ఇక్కడ ఇక్కడ వచ్చాను. వస్తే ఇక్కడ నేను ఇంతకుముందు అక్కింపేటలో కూడా ఉన్నాను వన్ ఇయర్. అక్కడ అక్కింపేటలో స్పోర్ట్స్ స్కూల్లో ఉంటే అక్కడ కొన్ని రోజులు ప్రాక్టీస్ చేశాను. ఇంతకుముందు ఫుట్బాల్ ఆడేది, ఫుట్బాల్ ఆడుతూ ఇంకా కొంచెం టీం లేదని అథ్లెటిక్స్కి వచ్చాను. అథ్లెటిక్స్ ఇప్పుడు వన్ ఇయర్ నుంచి సాయిరెడ్డి సార్ దగ్గర నేర్చుకుంటున్నాను.
చిన్న వయసులోనే రెండు చేతులు కోల్పోయినా మొక్కవోని దీక్షతో ముందడుగేస్తున్నాడీ క్రీడాకారుడు. చేతులు లేవని ఏనాడూ అధైర్యపడలేదని అంటున్నాడు. సమస్యలకు పారిపోకుండా పరిష్కార మార్గం వెతకాలని సూచిస్తున్నాడు. ఎవరి సహాయం లేకుండా తన పని తానే చేసుకుంటున్నట్లు వివరిస్తున్నాడు.
ఈ చేయితోనే బ్రష్ చేసుకుంటా, ఇంకా నేనే బటన్స్ ఉంటే నోటితోనే వేసుకునేది, టీ షర్ట్ వేసుకునేది, ఇంకా లోయర్ వేసుకునేది, ఇంకా అన్ని నా పనులు నేనే చేసుకుంటా. అంటే ప్రతిరోజు అంటే చేయలేరు కదా ఎవరు, ప్రతి ఒక్కరు హెల్ప్ చేయలేరు కదా. ఒక్కసారి రెండు సార్లు అంటే అడగడానికి బాగుంటుంది. ఇంకా అందుకోసమే ఇంకా నా పని నేనే చేసుకునేది. ఏదైనా ఎవరు నేను నాకు నాకు ఇది చేయలేను, ఇది రాదు అని అడిగేది కాదు. ఇంకా నా పని నేను ఏ పనైనా చేసుకునేది. బట్టలు ఉతుకునేది కాలుతోనే, ఇంకా బ్రష్ చేసేది, బట్టలు వేసుకునేది, బట్టలు నేనే పైన నేనే ఆరేస్తా. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో నాకు మూడు సార్లు గోల్డ్ మెడల్ వచ్చింది. ఒక నేషనల్ ఒకసారి జూనియర్ నేషనల్ ఆడాను బెంగళూరులో. బెంగళూరులో ఫిఫ్టీన్ హండ్రెడ్లో నేషనల్లో నాకు ఫోర్త్ ప్లేస్ వచ్చాను. మొన్న స్టేట్లో గచ్చిబౌలి స్టేడియంలో నాకు గోల్డ్ వచ్చింది. ఇంకా ఇప్పుడు ఈ సీనియర్ నేషనల్లో సెలెక్ట్ అయ్యాను. ఇట్లా ఉన్నా అని కూడా నేను నాకు నేను ఎప్పుడూ తక్కువ అంచనా వేసుకోలేదు. ఇట్లా ఉన్నా కూడా నేను చేద్దామని ఒక కసితోనే ఉన్నా. ఎందుకంటే ఎవరో వంద మంది వంద మాట్లాడతారు, వాళ్ళు అంటారని మనం బాధపడితే ఇంకెప్పుడు జీవితంలో ఏది సాధించలేము.
పారా అథ్లెట్గా రాణిస్తున్నప్పటికీ ఆర్థిక ఇబ్బందులు ఇతడిని వెంటాడుతున్నాయి. దీంతో ప్రాక్టీస్కు అవసరమైనంత పౌష్టికాహారం తీసుకోలేకపోతున్నాడు. ఈవెంట్లకు వెళ్లడమూ భారంగా మారింది. అయినా వెనకడుగు వేయకుండా ప్రభుత్వ వసతి గృహాల్లోనే ఉంటూ ఓవైపు చదువు, మరోవైపు క్రీడలను సమన్వయం చేసుకుంటూ ముందుకు సాగుతున్నాడు. ఏ విద్యలో రాణించాలన్నా గురువు పాత్ర కీలకం. లింగప్ప విషయంలోనూ అదే జరిగింది. ఆర్థిక పరిస్థితి, క్రీడల పట్ల ఇతడికున్న మక్కువ చూసి కోచ్ సాయిరెడ్డి ఉచిత శిక్షణ ఇస్తున్నారు. క్రీడల్లో రాణించాలనే తపన, తగిన శ్రమ లింగప్పలో ఉన్నాయని, ఆర్థికంగా ప్రోత్సహిస్తే అద్భుతం చేస్తాడని కోచ్ అంటున్నారు.
ఇప్పుడు అక్కడ ఏంటంటే మెడలు కొడతాడు పక్కా, కానీ అక్కడ పొజిషన్ ఏంటంటే ఇతను రెండు చేతులు లేవు. అక్కడ ఉండేది ఒక చేయి లేని వాళ్ళు కూడా ఈ సేమ్ కాంపిటీషన్లో పెడుతున్నారు. ఇతనికి ఇబ్బంది అయిపోయి ఫోర్త్ ప్లేస్లో లాస్ట్ టైం ఉండిపోయారు. రెండు చేతులు లేని వాళ్ళు కానీ అలాంటి వాళ్ళతో పెడితే అతను ఇంటర్నేషనల్ ఇండియా గోల్డ్ కొడితే ఇంటర్నేషనల్ కూడా ఆడతాడు. కానీ ఇక్కడ పరిస్థితి ఏంటంటే మామూలు చేతులు ఒక చెయ్యి లేని హాఫ్ హాఫ్ చెయ్యి లేని ఉన్నారు. అందువల్ల ఇతను ఫోర్త్ ఫిఫ్త్ ప్లేస్లో ఉండిపోతున్నాడు. అతనికి కానీ సపోర్ట్ చేస్తే, గవర్నమెంట్ సపోర్ట్ చేస్తే అతను పక్క నేషనల్ గోల్డ్ కోట్, ఇంటర్నేషనల్ కూడా ఒలింపిక్స్ కూడా వెళ్తాడు. ఎప్పుడైనా సపోర్ట్ చేసేట్టు ఇలాంటి వాళ్ళకి సపోర్ట్ మనం చేయాలి. ఎవరైనా ప్రభుత్వం నుండి సపోర్ట్ మంచి సపోర్ట్ చేస్తే అతనికి ఫుడ్ గురించి ఇబ్బంది అవుతుంది, వాళ్ళ ట్రావెలింగ్ కూడా చాలా ఇబ్బంది అవుతుంది. గవర్నమెంట్ కానీ ఎవరైనా సపోర్ట్ చేస్తే అతను సాధిస్తారని నేను కోరుకుంటున్నా.
షూ షూస్ కట్టడం కానీ, వాటర్ వాటర్ కావాలన్నా కానీ ఏదన్నా మేము తెచ్చి తాగిపిస్తాము. షూ మేమే కడతాము, స్పైక్స్ అయినా కానీ మేమే కడతాము. ఇంకా ఇంకేమన్నా హెల్ప్ కావాలన్నా మేమే చేస్తాము మ్యాక్సిమం.
తనకి నార్మల్గా రన్ చేసేటప్పుడు ఏం ఎంకరేజ్మెంట్ చేయడం కానీ, నార్మల్గా వాటర్ అందించడం, వంట కానీ, ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే కానీ ఏమైనా షేర్ చేసుకోవడం కానీ, ప్రతిదీ ఇచ్చిన ప్రతిదీ షేర్ చేసుకుంటాము. అట్లా మేమిద్దరం కలిసి ప్రాక్టీస్ చేస్తున్నాం. వచ్చేసి చాలా చాలా కష్టపడతాడు.
చేతులు లేకపోయినా పరిస్థితుల్ని తిట్టుకుంటూ కూర్చోకుండా నిరంతరం సాధన చేస్తున్నాడు ఈ పారా అథ్లెట్. ఆర్థిక ఇబ్బందులను అధిగమిస్తూనే జాతీయ పోటీల్లో రాణిస్తున్నాడు. దాతలు సాయం చేస్తే పారా ఒలింపిక్స్లో దేశానికి పతకం సాధిస్తానని ధీమా వ్యక్తం.